bhaddrahalam పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో మంగళవారం 28వ నెహ్రూ కప్ తాళ్ళూరి భారతీదేవి స్మారక రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. నెహ్రూ కప్ వ్యవస్థాపకులు వాతాడి దుర్గా అశోక్, తోటమల్ల బాలయోగి అధ్యక్షతన జరిగిన క్రికెట్ పోటీల ప్రారంభోత్సవ వేడుకల్లో డాక్టర్ తాళ్ళూరి రాజా శ్రీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడా స్ఫూర్తి ప్రధానమని తెలిపారు. దాదాపు 28 సంవత్సరాలుగా ఏజెన్సీ ప్రాంతంలో నెహ్రూ కప్ క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. నెహ్రూ నిర్వాహకులు సేవలను ప్రశంసించారు. మున్ముందు కూడా ఈ టోర్నమెంట్కు తమ వంతు సహకారం ఉంటుందని తెలిపారు. డాక్టర్ పాల్రాజ్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ శ్రీమతి వరలక్ష్మి సాయిరాం మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో క్రీడలు ఎంతో ప్రాధాన్యతను సంతరించుకున్నాయని తెలిపారు. శరీర దారుఢ్యానికి, మానసిక వికాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ITC PSPDH RD department H Chengalrao మాట్లాడుతూ ఇటువంటి క్రికెట్ పోటీల నిర్వహణ ద్వారా ఎంతో నైపుణ్యం ఉన్న క్రీడాకారులు వెలుగులోనికి వస్తారని తెలిపారు. నెహ్రూ కప్ వ్యవస్థాపకులు వాతాడి దుర్గా అశోక్, తోటమల్ల బాలయోగి మాట్లాడుతూ నెహ్రూ నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవెండి మాజీ ఎంపీటీసీ వాల్లూరుపల్లి వంశీ, పట్టణ ప్రముఖులు యోగి సూర్యనారాయణ, టీడీపీ నాయకులు ఎస్కే అజీం, కుంచాల రాజారాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, నెహ్రూ కప్ గౌరవ సలహాదారులు Udatha Ramesh, senior cricketer VVS Satyanarayana, ITC BPL contractor Satyanarayana, degree కళాశాల లెక్చరర్ వి కామేశ్వరరావు, సిపిఎం నాయకులు బి రంగారెడ్డి, వెంకటరెడ్డి, నెహ్రూ కప్ అధ్యక్షులు అట్లూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి నాగార్జున, కన్వీనర్ ఎస్కే సలీం, కోశాధికారి కుంచాల సదానంద్ సిద్ధు, సహాయ కార్యదర్శులు గుమ్ములూరు శ్రీనివాసరావు, బాలమురళీకృష్ణ, తోటమల్ల సురేష్ బాబు, న్యాయాధిపతి పి తిరుమలరావు, ఆనంద్ పాల్, చందు, గోపి, బిట్టు, ప్రసాద్, సీతారామరాజు, సుంకర శేషుబాబు తదితరులు పాల్గొన్నారు. కాగా తొలి రోజు జరిగిన స్నేహపూర్వక మ్యాచ్ల్లో bhaddrahalam శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం జట్టు ప్రెస్ క్లబ్పై గెలుపొందింది.